ఏమిటంటే, దేశవ్యాప్తంగా మే పదమూడవ తారీఖున ఏడు ఫేజెస్లో జరిగినటువంటి ఎన్నికలు, ఆ తర్వాత జూన్ నాలుగవ తారీఖున ఎన్నికల ఫలితాలు, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి ఈ ఆంధ్రప్రదేశ్లో అనూహ్యంగా చాలా పెద్ద మెజారిటీలతో గెలుపొందటం జరిగింది. దీని మీద మేమందరం షాక్ గురవటం అయ్యాం. అది సహజమైనటువంటి అంశం. గెలుస్తాం అనుకున్నాం కాబట్టి ఓటమి పాలయ్యాం కాబట్టి షాక్ గురయ్యాం. ఇది నమ్మలేనటువంటి అంశంగా మాకు అనిపించింది. అయినా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని అంగీకరించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ దశలో భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డెమోక్రసీని కాపాడాలనేటువంటి సంస్థ like for like vote for democracy అనేటువంటి ఒక సంస్థ మొన్న జరిగినటువంటి ఎన్నిక మీద, వాటి నిర్వహణ మీద కొన్ని అనుమానాలు వ్యక్తం చేయటం జరిగింది. మాకు కూడా ఉన్నటువంటి అనుమానాలు ఈ అనుమానాలు వ్యక్తం చేయటం ద్వారా మరింతగా బలపడుతూ వచ్చాయి. ఈ అనుమానాలను నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక ఇండిపెండెంట్ రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సంస్థ. ఆ సంస్థ నిర్వహించినటువంటి ఎన్నికలో ట్రాన్స్పరెంట్గా ఎక్కడ ఏ లోపం లేకోకుండా జరిగింది అని అనిపించవలసినటువంటి బాధ్యత వారికి ఉంది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఎన్నికలు పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. జరిగినప్పుడు సుమారుగా ఆరు గంటలకి ఎన్నికల పోలింగ్ అయిపోతుంది. పోలింగ్ అయిపోతుందంటే ఓట్లు వేసే కూడా నాలుగు గంటలకు అయిపోతుంది. ఎందుకంటే ఆరు గంటలకు అయిపోదు. ఎందుకంటే ఆరు గంటలకు ఎన్నిక జరిగినప్పుడు ఆ టైం అయిపోయినప్పుడు ఆరు గంటలు అవంగానే ఆ ప్రాంగణంలోకి ఎవరైతే ప్రవేశించారో వారందరికీ టోకెన్స్ ఇచ్చి వాళ్ళను కూడా అయిపోయేంత వరకు, క్యూలు అయిపోయేంత వరకు ఓటు వేసే విధంగా వారికి అవకాశం కల్పిస్తారు. ఆరు గంటలకి పోలింగ్ టైం అయిపోయిన తర్వాత కొన్ని చోట్ల పోలింగ్ ముగిసి ఉండదు, కొన్ని చోట్ల ముగిసి ఉంటుంది. పోలింగ్ టైం ఆరు గంటలకు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కొన్ని ఫిగర్స్ని రిలీజ్ చేసింది. అదేమిటంటే, మాకు అందిన సమాచారం ప్రకారం అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఆంధ్రప్రదేశ్లో పోలైనాయి అని. మిగతా డీటెయిల్స్ తర్వాత ఇస్తాము అన్నారు. ఎందుకంటే మిగతా డీటెయిల్స్ అంటే ఆ తర్వాత కూడా ప్రాంగణంలో ఉన్నవారికి టోకెన్స్ ఇచ్చి ఓట్లు వేయిస్తారు కాబట్టి అవి పెరుగుతాయి కాబట్టి. ఆ తర్వాత అదే రోజు పదకొండు నలభై ఐదు సుమారుగా ఆ ప్రాంతంలో మరొక అనౌన్స్మెంట్ చేశారు. అదేమిటంటే డెబ్బై ఆరు పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ అంటే పెరిగింది. అరవై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి రెండు నుంచి డెబ్బై ఆరు పాయింట్ ఐదుకి పెరిగింది. పెరగడం అనేది సహజమైనటువంటి అంశం. ఆ తర్వాత ఫైనల్ ఫిగర్స్ ప్రకటించినప్పుడు ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు. అంటే ఫస్ట్ ప్రకటించినప్పుడు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు, రెండవసారి ప్రకటించినప్పుడు అదే రోజున డెబ్బై ఆరు పాయింట్ ఐదు పర్సంటేజీ, మళ్ళీ ఫైనల్ ఫిగర్స్ ప్రకటించిన తర్వాత ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఆ తర్వాత పదమూడో తారీఖున అయిపోయిన తర్వాత నాలుగో తారీఖున పోలింగ్ జరిగింది, కౌంటింగ్ జరిగింది. ఆ కౌంటింగ్ ఫిగర్స్ చూస్తే ఎంత ఉన్నాయంటే ఎనభై రెండు పై చిలుకుంది పర్సంటేజ్. ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి అంశం. ఒకదానికి ఒకదానికి పొంతం లేనటువంటి అంశంగా అనిపిస్తూ ఉంది వాళ్ళు ఇచ్చిన ఫిగర్సే. దీన్ని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. డేట్ ఎలక్షన్ కమిషన్ ఈ అనుమానాలను క్లియర్ చేయాలి. ఫైనల్ ఫిగర్స్కి కౌంటింగ్కి మధ్య ఎందుకు తేడా వచ్చింది? లేదు పోలింగ్ టైం అయిపోయిన తర్వాత ప్రకటించినటువంటి దానికి మళ్ళా వాళ్ళే ప్రకటించిన ఫైనల్ ఫిగర్ ఎంత హైప్ ఎలా వచ్చింది? It is మో చాలా అన్యూజువల్గా జరిగింది. జనరల్గా ఎన్నికలు జరిగినప్పుడు గత ఎన్నికలు ఒకసారి చూసినట్లయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, ఎలక్షన్ కమిషన్ ప్రకటించిన తర్వాత మిగతా ఓట్లు వేయటానికి వేసిన తర్వాత ప్రకటించేదానికి సుమారుగా ఒక one percent two percent difference కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఏంటి పన్నెండు పర్సెంట్ పైన కనిపిస్తూ ఉన్నది. ఇది చాలా అన్యూజువల్, ఎక్స్ట్రాడనరీ. దీన్ని డౌట్ తీర్చవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? ప్రభుత్వాలకు కాదు, ఎలక్షన్ కమిషన్కు ఉంది. వాళ్ళు ఇంతవరకు తీర్చినటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో అడిగినా కూడా చాలామంది, మేం కాదు, చాలామంది ఇండియాలో అనేక మంది అడుగుతా ఉన్నా కూడా దానికి ఇంతవరకు కూడా ఆ అనుమానాలను నివృత్తి చేసేటటువంటి కార్యక్రమం ఎలక్షన్ కమిషన్ చేయకపోవటం వల్ల ఉన్న అనుమానాలు మరింతగా పెరుగుతూ ఉన్నాయి. దీన్నే ఒకసారి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్కి తెలియపరచాలనే ఉద్దేశంతో మేము రావటం జరిగింది. ఇది కాకోకుండా మరొక అంశాన్ని ఇక్కడ మీ ద్వారా ప్రజలకు చెప్పాలని అనుకుంటున్నాను. అది ఏమిటంటే ఫామ్ ట్వంటీ. ఫామ్ ట్వంటీ అంటే ఏ ఏ అసెంబ్లీలో ఎంత పోలైంది, ఎవరెవరికి ఎంత పడ్డాయి, ఇండిపెండెంట్స్కి ఎంత పడ్డాయి, వైసీపీకి ఎంత పడ్డాయి, తెలుగుదేశానికి ఎంత పడ్డాయి, ఇతర పార్టీలకి ఎంత పడ్డాయి, నోటాకి ఎంత పడ్డాయి, మొత్తం అంతా రావాలి. That is called four twenty, form twenty. అది చిత్రమైన విషయం ఏంటంటే ఈ రోజు వరకు ప్రకటించలేదు. ఇది చాలా అన్యూజువల్ థింగ్. ఈ రోజు వరకు కూడా ఎలక్షన్ జరిగి ఎన్ని రోజులు అవుతుందో చూడండి, ఈ రోజు వరకు కూడా ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎంత కౌంటింగ్ జరిగింది, ఎవరు ఏ ఏ అభ్యర్థికి ఎంత వచ్చింది అనేది ఇంతవరకు కూడా ప్రకటించకపోవటం అనేది అసాధారణమైన చర్య. ఇంతకుముందు ఎప్పుడు ఎన్నికల కమిషన్లో ఇంతకుముందు ఇంత డిలే జరగలేదు, ఇంతకు డిలే జరుగుతూ ఉంది. ఈ ఫిగర్స్ అన్ని ఎందుకు తేడాలు వస్తున్నాయి? ఫైనల్ ఫిగర్కి కౌంటింగ్ ఫిగర్కి ఎందుకు తేడా వచ్చింది? ఈ రోజున మళ్ళా ఫామ్ ట్వంటీ ప్రకటించేది దీనికి మ్యాచ్ అవుతుందా లేదా? ఎందుకు ప్రకటించలేదంటే రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి రాలేదంటున్నారు. What is this? Returning officers ఎవరు? ఎలక్షన్ కమిషన్లో భాగమే కదా. ఎందుకంటే మేము అడగలేదులే, వాళ్ళు చెప్పారు రిటర్నింగ్ ఆఫీసర్ నుంచి రాలేదని చాలా పత్రికల్లో వచ్చాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు సక్రమంగా జరగకపోతే చాలా ప్రమాదం. ఎన్నికలు సక్రమంగా జరగలేదని నేను అనడంలా, చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను నివృత్తి చేయటంతో నివృత్తి చేయకపోవటం వలన రోజు రోజుకి అనుమానాలు పెరుగుతూ ఉన్నాయి. వీటిని ఎన్నికల కమిషన్ ఇమీడియట్గా వితౌట్ డిలే ఫామ్ ట్వంటీలో ఉన్నటువంటి వాస్తవాలను ప్రకటించవలసిన అవసరం ఉన్నది. వాయు మిస్ మ్యాచ్ కాకపోతే నష్టపోయే పరిస్థితి కూడా ఉంటుంది అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మరొక అంశం ఏమిటంటే మరొక అంశం ఏమిటంటే మీరు చూశారు, నిన్న విజయనగరం జిల్లాకు సంబంధించి, విజయనగరం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి చంద్ర విజయనగరం పార్లమెంటుకు సంబంధించి మన చంద్రశేఖర్ మాజీ ఎంపీ ఆయన ఒక అన్యూజువల్ థింగ్ని చూశారు. అదేవిధంగా గజపతి నగరానికి సంబంధించినటువంటి బొత్స అప్పల నరసయ్య వీళ్ళిద్దరూ కూడా ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయ్యా, ఈ ఈవీఎం మేము లెక్కేసేటప్పుడు దానిలో నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇది ఉన్నది, బ్యాటరీ ఉన్నది. ఒకసారి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ ఈవీఎంను ఉపయోగించిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి సుమారుగా ఒక నెల రోజులో, పదిహేను రోజుల్లో, ఇరవై రోజుల్లో మీరు గోడౌన్లో పెట్టిన తర్వాత అది లెక్కేయటానికి తీసుకున్నప్పుడు తొంభై తొమ్మిది పర్సెంట్ ఎందుకు ఉంటుంది? ఇది ఏదో అన్యూజువల్గా ఉంది, దీని మీద మీరు క్లియర్ చేయండి అని చెప్పి డబ్బు కట్టి ఒక అప్లికేషన్ పెడితే నిన్న ఒక పెద్ద తతంగం చేశారు అక్కడ ఉన్నటువంటి ఎన్నికల కమిషన్కి సంబంధించిన వాళ్ళు. అవి తీసుకొచ్చి మాక్ పోలింగ్ చేశారు. నాకు అర్థం కాల బ్యాటరీ ఎందుకు అంత ఉంది అంటే, మా డౌట్ ఏంటంటే, ఎవరైనా రీజనబుల్ పర్సన్ డౌట్ ఏంటంటే, ఆ బ్యాటరీ తీసుకువెళ్ళి ఈవీఎంలు భద్రపరిచిన తర్వాత ఆ బ్యాటరీ ఛార్జ్లో పెరిగింది అంటే ఈ మధ్యలో ఎవరో ఇంటర్ఫీర్ అయ్యారేమో అనేటువంటి డౌట్ ఉంది. ఈ డౌట్ని క్లియర్ చేయాల్సింది ఎవరు? Election commission. దానికి బ్యాటరీ గురించి మీరు క్లియర్ చేయమంటే మాక్ పోలింగ్ పెట్టి క్లియర్ చేసేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. That is not our doubt. Mock polling అంతకుముందు కూడా ఎన్నికల్లో పెట్టారు. ఇవాళ ఒంగోలులో కూడా అదే పరిస్థితి. వీవీప్యాట్లకి మీకు మీకు ఒక విషయాన్ని ఇక్కడ చెప్తాను. ఈ వీవీప్యాట్లు అనేవి ఎక్కడి నుంచి? ఖచ్చితంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంలు ట్యాంపర్ చేస్తారు, చేసే అవకాశం ఉంది కాబట్టి ఈవీఎంలు పనికిరావని ఒక పెద్ద ఉద్యమం చేశారు. మీకు గుర్తుండే ఉంటుంది. దేశవ్యాప్తంగా తిరిగారు. మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారే ఈవీఎంలు ట్యాంపర్ చేసే అవకాశం ఉందని ఈ ప్రపంచానికి తెలియపరిచినటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఆయన ఫైట్ చేశారు, ఎలక్షన్ కమిషన్కి వాళ్ళని రిప్రజెంటేషన్ చేశారు. అప్పుడే ఈ వీవీప్యాట్ వచ్చింది. అంతకుముందు వీవీప్యాట్ లేదు. మనం బటన్ నొక్కితే మనం ఏ గుర్తుకైతే వేశామో ఆ గుర్తు అలా డిస్ప్లే అవుతుంది. నేను ఫ్యాన్ గుర్తుకు వేసాను అనుకోండి, ఒక కాగితం అట్ట వస్తుంది, ఫ్యాన్ కనపడింది, మీరు కూడా చూసి ఉంటారు రోడ్డు మీద. తర్వాత కట్ అయిపోతుంది. ఈవీప్యాట్లన్నీ ఆ బాక్స్లో పడతాయి. ఒక ఒక బూత్లో ఫర్ ఎగ్జాంపుల్ నాకు యాభై ఓట్లు పడ్డాయి, నా ప్రత్యర్థికి నూట యాభై పడ్డాయి. ఖచ్చితంగా ఈ వీవీప్యాట్ వీవీ మిషన్లో ఎంత ఉందో అక్కడ వీవీప్యాట్ కనపడాలి, అప్పుడే మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయినప్పుడే కాన్ఫిడెన్స్ వస్తుంది. అదే విషయాన్ని ఒంగోలు అడిగితే మేము మాక్ పోలింగ్ పెడతా ఉన్నారు, కోర్టులో ఉందనుకుంటే that is different matter. Court decision వచ్చిన తర్వాత దాని మీద మా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి there is so ఎన్నో డౌట్స్ క్రియేట్ అవుతున్న ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదో జరిగిందనేటువంటి భావన ప్రజల్లో కలుగుతూ ఉన్నది. ఈ ఏదో జరిగిందనే భావన కలుగుతున్నటువంటి ప్రజల్ని లేదా వివిధ సంఘాలని లేదా వివిధ పార్టీలని వాటన్నిటికీ సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్కు ఉంది. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించకపోతే, ఆ డౌట్స్ అన్ని తీర్చకపోతే ఏదో జరిగిందనేటువంటి ప్రమాదం, ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చిందనేటువంటి భావన కలిగేటువంటి అవకాశం ఉంది. అందువల్ల మేము వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. వీటన్నిటి మీద ఫామ్ ట్వంటీ ఎందుకు ఇంతవరకు ప్రకటించలేదు? ఎప్పుడైనా మీరు చూడండి, ఎన్నో ఎన్నికలు జరిగాయి భారతదేశంలో, ఎప్పుడూ కూడా ఫైనల్ ఫిగర్స్ ప్రకటించడానికి ఇంత సమయం తీసుకోలేదనేది మా అభిప్రాయం. ఈ రోజు కూడా ఫైనల్ ఫిగర్ చెప్పేటటువంటి పరిస్థితులు లేరు అంటే ఏదో జరిగిందేమో అనేటువంటి భావన కలుగుతా ఉన్నది. ఇలాంటి అనుమానాలను నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంది. కాబట్టి రిటర్న్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము ఈ రిప్రజెంటేషన్ వారికి, ఎన్నికల కమిషన్ వారికి ఇవ్వటం జరిగింది. త్వరలోనే వీటన్నిటిని కూడా నివృత్తి చేస్తారనేటువంటి భావన మాకున్నదని మేము అనుకుంటున్నాం. వారు చేయకపోతే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందనేటువంటి భావన దేశవ్యాప్తంగా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. దాన్ని నివృత్తి చేయవలసిందిగా వారిని కోరటం జరిగింది. అదే విషయాలని అదే విషయాలని మీకు కూడా, మీ ద్వారా ప్రజలకు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలి. విజయనగరం జిల్లా ఏ కాన్స్టిట్యున్సీ అది? గజపతి నగరం కాన్స్టిట్యున్సీలో నా ఈవీఎంలు తీయటానికి చాలా చిత్రం. వెళ్తే కలెక్టర్ అంతా అక్కడే ఉన్నారంట, తాళాలు లేవంట. ఏమైంది తాళాలు? ఎక్కడికి వెళ్ళి తాళాలు? మిస్ప్లేస్ అయినాయా? ఎవరన్నా తీసుకుపోయారా? రెండు గంటలు కలెక్టర్ గారే వెయిట్ చేశారంట తాళాల కోసం. చివరికి తాళం పగలగొట్టాలని ప్రయత్నం చేశారంట. మా అభ్యర్థి ఒప్పుకోరు, పగలగొట్టడం ఏంటంటే తాళం మీ దగ్గర ఉండాలి కదా, తీయమన్నారు. చివరికి నకిలీ తాళం తీసుకొచ్చి తీశారో మరి ఆ తాళం దొరికిందో నాకు అర్థం కాదు. అంటే ఎక్కడైతే ఈవీఎంలు భద్రపరిచారో అక్కడ తాళాలు లేవు అధికారుల దగ్గర, ఎక్కడున్నాయి? డౌట్. మిస్ప్లేస్ అయిందా లేకపోతే నా ఓటు ఎత్తుకుపోయాడా? What is this? దీనికి సమాధానం చెప్పాల్సింది ఎవరు? ఎలక్షన్ కమిషన్, ఇండిపెండెంట్ అథారిటీ, రాజ్యాంగ వ్యవస్థ, అకౌంటబిలిటీ ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ దీనికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది, అనుమానాలను తీర్చవలసినటువంటి అవసరం ఉన్నది. గోడౌన్ దగ్గరికి వెళ్తే తాళాలు లేని పరిస్థితి, బ్యాటరీ ఏమో హైక్ ఉన్నటువంటి పరిస్థితి, వీవీప్యాట్లతో సరిపోచి లెక్కయమంటే లెక్కయమనేటువంటి పరిస్థితి చూస్తున్నప్పుడు ఎన్నికల కమిషన్ యొక్క అథారిటీ మీద అనుమానాలు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటినన్నింటినీ నివృత్తి చేయవలసిందిగా ఈ రోజున ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ని వచ్చి మేమందరం కూడా వెళ్ళి రిటర్న్ పూర్వకంగా ఒక దరఖాస్తుని, ఒక రిప్రజెంటేషన్ని వారికి ఇవ్వటం జరిగింది. త్వరలో ఈ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడటంతో పాటు ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరించిందనేటువంటి భావన దేశవ్యాప్తంగా ప్రజల్లో కలిగే విధంగా ప్రవర్తించగలరని మేము భావిస్తూ ఉన్నాం.
మీకు ఎవరన్నా మద్దతు ఇస్తున్నారు సార్ జాతీయ స్థాయిలో మిగిలిన పార్టీల నుంచి ఏమన్నా?
అంటే though this is the doubts. మద్దతు ఏముంది, ఇదేమో మేమేమి
అంటే వాళ్ళు కూడా కొంచెం ఒరిస్సా అక్కడ ఇక్కడ జరిగిందని ప్రచారం జరుగుతుంది కదా, ఒరిస్సా స్టేట్ అలాగా ఇతర పార్టీల నుంచి.
నో నో నేను నేను అనేది ఏంటంటే ఇది నేను చెప్పినటువంటి వారు చెప్పినటువంటి ఫిగర్స్ మిస్ మ్యాచ్ అవుతున్నాయి అనేది వాస్తవమా కాదా? దీన్ని ఎవరు మద్దతు ఇస్తారా ఎవరా అనేది this is not election, this is doubts. అది ఒక మంచి వాతావరణంలో ఆ డౌట్స్ని తీర్చాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. నాకు మద్దతు ఉందా లేదా అని కాదు, ఈ ఆర్గ్యుమెంట్లో పసుందా, లాజిక్ ఉందా లేదా, వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ ఎందుకు మిస్ మ్యాచ్ అవుతున్నాయి, ఫామ్ ట్వంటీని ఫైనల్ ఫిగర్స్ ఇంతవరకు ఎందుకు పెట్టలేదు? నీకైనా డౌట్, నీకైనా డౌట్ కలుగుతుంది, నీకైనా డౌట్ కలిగిద్ది, కాకపోతే నువ్వు మాట్లాడలేకపోవచ్చు. ప్రతి పౌరుడికి డౌట్ కలిగేటటువంటి అవకాశం ఉంది. మద్దతు ఇస్తారా ఇవ్వరా? చాలా ఇప్పటికే ఓట్ ఫర్ డెమోక్రసీ వారు దేశవ్యాప్తంగా దీని మీద చర్చ పెడుతున్నారు, చాలా చోట్ల మాట్లాడారు. పరకాల ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు ఇంతకుముందు ఏపీ గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడు గారు ఉండగా అడ్ అడ్వైజర్గా ఉన్నటువంటి పరకాల ప్రభాకర్ గారు ఓట్ ఫర్ డెమోక్రసీలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఆయన చాలా చోట్ల సెమినార్స్లో మాట్లాడుతున్నారు. సంథింగ్ ఏదో జరిగింది, డౌట్స్ కావాలి మాకు, ఆ డౌట్స్ తీర్చాలి అని అడుగుతా ఉన్నారు. దాని ప్రకారం మేము అడుగుతా ఉన్నాం. ఇంకా ఇతర రాష్ట్రాల్లో చాలా చోట్ల అన్ని చోట్ల కూడా డౌట్లు వ్యక్తం చేస్తున్నటువంటి దశ. దీని నుంచి స్లోగా అందరూ కూడా ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఏదో జరిగింది అనేటువంటి భావనలోకి రావటం ప్రజాస్వామ్యంలో సరైనది కాదు. కాబట్టి అత్యంత తొందరగా దీన్ని క్లియర్ చేయాలని మేము కోరుకుంటున్నాం.